Hello guys, welcome back to the channel. ఇది మన ఆల్ ఇండియా రైడ్లో ఇది డే టూ. ఈరోజు మనం వచ్చేసి bhubaneswar లో ఉన్నాం. నిన్న నైట్ చెప్పా కదా, డే వన్ రైడ్లో లాస్ట్లో చెప్పా ఒక అన్న అయితే మనకు స్టే ఇచ్చారని, వాళ్ళ ఇంట్లో ఉన్నాం. అండ్ ఇక్కడ నుంచి మనం పూరి జగన్నాథ్ temple కి అయితే మూవ్ అవుతున్నాం. అండ్ ఈలోపు మనోడిది సాయికృష్ణ బ్రోది ఒక కంప్లైంట్ అయితే అయ్యింది. ఒక శాడిల్ ఒక శాడిల్ బ్యాగ్ అయితే కాలిపోయింది చూడండి. సో చూసారా, సైలె సైలెన్సర్ హీట్కి మొత్తం కాలిపోయింది ఇది. అండ్ దీని దగ్గర మీద పెట్టిన లోపల పెట్టిన జాకెట్ కూడా కాలిపోయింది, ఈ హుడ్డీ కూడా కాలిపోయింది. సో ఇంకా అదృష్టం ఏంటంటే దాన్ని మొత్తం ఫైర్ అయిపోలేదు, అది చాలా అదృష్టం అది మనకి. అండ్ దీన్ని అటు నుంచి వచ్చి అంటే temple కి వెళ్ళి temple చూసుకొని వచ్చిన తర్వాత దీన్ని జుగాడు చేయాలి, ఏదోలా స్టిచ్చింగ్ చేయించడమో లేదంటే ఇంకేదైనా చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు నైట్కి కూడా ఈ అన్న వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం. ఇక్కడ temple దర్శనాలు అండ్ ఇవన్నీ అవ్వవు. సో ఇంకా గ్రో గోప్రో వ్యూలో కలుసుకుందాం మనం. సో ఇదే అన్న వాళ్ళ ఇల్లు మనకి ఇచ్చారు, పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటారు అన్న వాళ్ళు. సో మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం పూరి జగన్నాథ్ temple కి. అను ఫస్ట్ అయితే మనోడిది రైనాక్స్ బ్యాగ్ అయితే బ్రేక్ అయిపోయింది కదా, సో చిరిగిపోయింది కదా కాలిపోయి, దాన్ని కుట్టించి నాకు ఒక ట్యాంక్ బ్యాగ్ కావాలి, చాలా ఇబ్బంది అవుతుంది ట్యాంక్ బ్యాగ్ లేక. సో అదొకటి తీసుకుందామని దగ్గరలో ఒక స్టోర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ముగ్గురమే. ఫస్ట్ అదైతే కంప్లీట్ చేస్తాం. రేపు మార్నింగ్ కలకత్తా అనుకుంటున్నాం, ఇంకా తెలియదు అది ఏమవుద్దో. అండ్ ఇప్పుడు అన్న మ్యాడ్ బైకర్స్ అని ఒక స్టోర్ అయితే చెప్పాడు, అన్న సజెషన్ ఇచ్చాడు. అన్న చెప్తే నేను వెళ్తున్నాం. ఈ బైకింగ్ యాక్సెసరీస్ అన్నీ అక్కడ దొరికేస్తాయి, రైడింగ్ యాక్సెసరీస్ అన్నీ. సో అంటే వెళ్తున్నాం. ఈ ఏరియా ఈ ఏరియా చూడండి bhubaneswar లో చాలా బాగుంది. ఇంకా bhubaneswar స్టార్టింగ్లో ఉన్నాం మేము. నైట్ స్టే ఇచ్చి ఒక నైట్ అంతా స్టే ఇచ్చి, రెండు నైట్లు స్టే ఇచ్చి ఫుడ్ పెట్టి ఎవరుంటారు ఈ రోజుల్లో అలా అంటే అంత రిచ్ హౌస్లో ఉండడం కూడా. మా ముగ్గురులో చెప్పా కదా, మా ముగ్గురులో ఎవడో నాకు తొ- తొక్కాడు, అదే ఎవరనేది మాకైతే తెలియదు. ఇంకా ఏదైనా ఈ రోజుల్లో అలా ఉండడం కూడా గ్రేట్. అలా అన్నవాళ్ళు, అన్న పేరు భరత్రావు అంట, చాలా అంటే చాలా మంచోడు. అన్నకి బైక్స్ అంటే ఇష్టం, వాళ్ళ అబ్బాయి కూడా బైక్స్ అంటే చాలా ఇష్టం. మాతోనే ఉన్నాడు రోజంతా. మీ ముగ్గురు ఉంటే మా దగ్గరకు వచ్చి చాలా ఫ్రీగా ఆడుకోవడం, కెమెరాతో ఆడడం, కెమెరాతో ఆడింది కూడా ఉంది నా దగ్గర ఆ వీడియో. మన వాళ్ళతో మాట్లాడాడు అన్నాడు. ఆ ఆ పిల్లోడు అప్పుడే హిందీ, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ మాట్లాడేస్తున్నాడు సింపుల్గా.
ఇదేదో గ్రౌండ్ ఉంది, ఎక్కడ ఏంటి అనేది మనకు అర్థం కాలేదు. గైస్ ఈ మ్యాడ్ బైకర్ గ్యారేజ్కి అయితే వచ్చేసాం. అన్న సజెస్ట్ చేసింది ఇదే, దీని దగ్గరికి అయితే వచ్చేసాం. అండ్ లోపలికి వెళ్ళి మనం అడగడమే, మనకి ట్యాంక్ బ్యాగ్ ఏమైనా దొరుకుతుందా. అండ్ మన రైనాక్స్, మనోడిది రైనాక్స్ బర్న్ అయిపోయింది కదా, అది ఎలా సెట్ చేస్తారనేది సో అడిగేసి చేయించుకోవడమే. నాకు తెలిసి ట్యాంక్ బ్యాగ్ దొరికితే మన అదృష్టం. లోపలికి వెళ్దాం. ఇదే ట్యాంక్ బ్యాగ్ మనది, రైడా ట్యాంక్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే హైడ్రేషన్ ప్యాక్ కూడా రైడాదే తీసుకున్నాను నేను. మనకి ఇంకా కాస్ట్ అయితే ఫైనలైజ్ అవ్వలేదు. చూడండి ఎలా ఉందో మన బండి మీద, బాగుంది కదా. అండ్ ఇక్కడికి వచ్చిన ఇంకో ప్రాబ్లం మీకు చెప్పా కదా ఆల్రెడీ, మన sai బ్రోది ఇది కంపెనీ ఫిట్టెడ్ షాడిల్ స్టేస్ ఉండడం వల్ల అది బ్యాగ్ ఇలా వచ్చేసి హోల్ మీదకి వచ్చేయడం వల్ల అది బర్న్ అయితే అయిపోయింది. సో మనోడు ఏం చేస్తున్నాడంటే దీన్ని ఆల్రెడీ దీన్ని రిమూవ్ చేసి కొత్త శాడిల్ స్టేస్ అయితే వేస్తున్నాడు. అండ్ అజీజ్ బ్రో వచ్చేసి ల్యాంప్స్ పోయాయి, సిగ్నల్ ల్యాంప్స్, ఈ ల్యాంప్స్ అయితే వేస్తున్నాడు. మనం ఈ సిగ్నల్ ల్యాంప్ మనం ఇది ఒకటి వేయించాలి. సో ఇది ఈరోజు కథ. వచ్చేసి ఈరోజు ఇక్కడే అయిపోతుంది. ఆల్రెడీ రావడమే చాలా లేట్ అయిపోయింది. అండ్ మీ బైకర్స్ తక్కువ బడ్జెట్లో చేద్దాం అనుకుంటే వచ్చే కొద్దీ ఇంకా బడ్జెట్ పెరుగుతూనే ఉంది. ఈరోజు నాకు ఒక ఫైవ్, మనోడికి ఒక ఫైవ్ ఎగిరిపోద్ది, ఫైవ్కి ఎయిట్ దగ్గర ఎగిరిపోద్ది మన sai బ్రోకి. బట్ గ్యాడ్జెట్స్ సరిగ్గా లేకపోతే, బైక్ చాలా సరిగ్గా లేకపోతే రైడ్ అయితే చేయలేం. సో దానికోసమని మనం అయితే అమౌంట్ పెట్టాల్సి వచ్చింది, తప్పలేదు. నేను ఆల్రెడీ రైడింగ్ బ్యాగ్, ఈ ట్యాంక్ బ్యాగ్ అయితే చూసి ఊరుకున్నా, చూద్దాం దీంతో మేనేజ్ చేద్దామని. But important accessories like cameras, money ఇలాంటివి తీయడం చాలా కష్టం అయిపోతుంది రైడ్లో. అండ్ అలాగే ఎవడో ఒక పర్సన్ హెల్ప్ కావాల్సి వస్తుంది అది తీయడానికి. ఇంక ఇలా కాదని నేనైతే పెట్టేసా, కొత్త బ్యాగ్ అయితే తీసేసుకున్నా. అండ్ మనోడిది మొత్తం శాడిల్ స్టేస్ అయితే ఫిట్టింగ్ అయిపోతే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడమే. శాడిల్ స్టేస్ ఎంతసేపు పడుతుందో తెలీదు, మేము ఆల్రెడీ వచ్చి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పైన అయిపోతుంది. సో ఇది. అండ్ నేను ఇంకోటి ఏం అడిగానంటే హైడ్రేషన్ ప్యాక్, అది కూడా మీకు చూపిస్తాను. మనం ఈ రైడా హైడ్రేషన్ ప్యాక్ అయితే తీసుకున్నాం. అండ్ ఈ సిగ్నల్ లైట్ టూ పేర్స్ అయితే, ఒక పేర్ అయితే తీసుకున్నాను. అండ్ బక్లావా తీసుకున్నాను. మనదైతే రేట్ చూడండి ఎంత బిల్ అయింది, ట్వెల్వ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్. ఇందులో మన మనది వచ్చేసి హైడ్రేషన్ బ్యాగు, బక్లావా ఒకటి, ట్యాంక్ బ్యాగు అన్నీ కలిపి మనకి five thousand eight hundred six thousand అయింది ఇక్కడ. అలా మొత్తం కలిపి సిక్స్ థౌజండ్ బిల్ అయింది. మనదే తక్కువ వద్దు అనుకున్నా, మనదే ఎక్కువైంది. అండ్ మనోడిగో జానా శాడిల్ స్టేస్ అయితే పెట్టించాడు.
ఇంకా మరి పేరైతే ఉన్నది, అది కంపెనీ కాదో అయితే తెలియదు నాకైతే.
మొత్తం శాడిల్ స్టేస్ పెట్టించి.
ఇది చూడండి.
అండ్ హిమాలయన్కి వచ్చేసరికి స్క్రామ్ ఫోర్ లెవెన్కి వచ్చేసరికి ఈ ఫ్యా ల్యాంప్స్ పెట్టించాడు మనోడు. అండ్ అలాగే ఈ హ్యాండ్ నకల్ గార్డ్స్ ఒకటి పెట్టించాడు మొత్తం.
కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది.
ఓకే, రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి.
ఇప్పుడైతే ఇక్కడ నుంచి ముందు రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి
బట్ ఈ రైడ్లో తక్కువ అనుకునే బడ్జెట్ వల్ల ఎక్కువ అవుతుంది. మనోడు బ్యాగ్ అయితే ఇక్కడ ఇచ్చాం. ఆ బ్యాగు స్టిచ్ చేయడానికి అదంతా ఓపెన్ చేసి మిషన్ లోపలికి వెళ్ళదు కాబట్టి అదంతా ఓపెన్ చేసి స్టిచ్ చేయాలంట. ఈవినింగ్ అవుద్ది అన్నారు. So evening five seven six seven అంటున్నారు. ఆల్మోస్ట్ త్రీ షాప్స్ దగ్గర అడిగాం, అందరూ ఒకటే టైం చెప్పారు. సో ఇంకేం చేసేదేం లేక ఇచ్చేసి ఫుడ్ వేయడానికి వెళ్తున్నాం. ఫుడ్ తినడానికి వీళ్ళిద్దరూ వెళ్ళిపోయారు, నేను వెనక్కున్నా. అండ్ పప్పు ఒక కర్రీ అయితే పెడుతున్నారు. ఎంత?
ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫిఫ్టీ రూపీస్ అంట. సో గైస్ ఇప్పుడే మన ఫుడ్ అయితే అయ్యింది. టీకే చిలేగే మనవాడి దగ్గర ఫుడ్ అయితే తిన్నాం, చాలా బాగుంది ఫుడ్ అయితే. ఫిఫ్టీ రూపీస్కి వర్త్, చాలా వర్త్ అది. మనకి ఈ ఏరియాలో అంతకన్నా ఫుడ్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో మనం వండుకున్న అరే అమౌంట్ అవుతుంది. ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుంది ఈ రోజుల్లో. మేము ఇప్పుడైతే కోనార్క్ సన్ టెంపుల్కి మూవ్ అవుతున్నాం. ఫస్ట్ అయితే కోనార్క్ సన్ టెంపుల్కి వెళ్తున్నాం. ఆల్రెడీ టైం వచ్చేసి త్రీ త్రీ అయింది. ఇక్కడ నుంచి ఫస్ట్ అక్కడికి వెళ్ళి, ఇక్కడ నుంచి konark sun temple వచ్చేసి సిక్స్టీ త్రీ కిలోమీటర్స్ ఉంది, sixty three or sixty two kilometres ఉంది. సో ఎంతసేపు పడుతుందో తెలీదు. లగేజ్ అయితే పెద్దగా ఏం క్యారీ చేయట్లేదు. మనం ఈ ట్యాంక్ బ్యాగ్ తీసుకోవడం వల్ల మిగతా లగేజ్ అంతా అక్కడ పెట్టేసాం, మీకు ఆల్రెడీ తెలుసు కదా. అక్కడ మనం ఫస్ట్ కోనార్క్ వెళ్ళి కోనార్క్ నుంచి పూరి జగన్నాథ్ వస్తాం. మొత్తం ఈరోజు అయితే ఆ రెండు టెంపుల్స్ ఎలా కవర్ చేస్తాం అనుకుంటున్నాను, కవర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, welcome puri నలభై రెండు కిలోమీటర్లు ఉంది. చాలా పెద్ద బోర్డు అయితే వేసాడు, చాలా బాగుంది కదా. అండ్ ఈ రూట్లో ఎంటర్ అయ్యి మేము ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ travel చేసాం. Fifteen to ten to fifteen kilometres అయితే travel చేశాను. ఇక నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే డ్రైవింగ్ సెన్స్ చాలా తక్కువ. ఎవడు ఎందుకు అటు నుంచి ఇటు వచ్చేస్తాడో తెలియదు, ఇటు నుంచి అటు ఎందుకు వెళ్తాడో తెలియదు. వాళ్ళ హార్న్ కొట్టిన సైడ్ ఎవరు. టూ వీలర్స్ వదిలేయండి, టూ వీలర్స్ అదే ఎక్కడైనా ఉంటుంది. బట్ ఫోర్ వీలర్ కూడా అలాగే తోలుతున్నారు. కార్స్ కార్స్ ఎక్కువ, బస్సు కూడా అలాగే తోలాడు ఒకడు. సో ఇది బాగా అబ్జర్వ్ చేశాను. ఎవరైనా పూరి వచ్చే వాళ్ళు ఉంటే ఓన్ బైక్ ఓన్ కార్ పట్టుకొని ట్రా ఓన్ డ్రైవింగ్తో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా రండి. వీళ్ళు ఎందుకు ఎటు తిప్పుతారో వీళ్ళకి అర్థం కాదు. మనం ఎంత జాగ్రత్తగా వచ్చినా చాలా రిస్క్ అనమాట. అందరూ కాదు, కొందరు ఉంటారు. సో వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ వాళ్ళతో. ఇక్కడి నుంచే వెళ్ళాం మనం ఇదే రూట్లో. bhubaneswar ఎయిటీన్ కిలోమీటర్స్ అని ఉంది. ఇక్కడి నుంచే వెళ్ళాం ఇలానే. కానీ మనమైతే రాంగ్ రూట్ అయితే తీసుకున్నాం. ఈ జంక్షన్లో నాకు తెలిసి లెఫ్ట్ లెఫ్ట్ అని ఉంది వేస్తున్నాడు మనోడు, లెఫ్ట్కి వెళ్తున్నాం. మనం ఈ బ్రిడ్జ్ ఎక్కడం మానేసి ఈ రూట్లో వెళ్ళిపోయాం. ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్ అయితే వెళ్ళిపోయాము ఈ బ్రిడ్జ్ ఈ రూట్లో. టెన్ కిలోమీటర్స్ వెళ్ళాక, టెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ వెళ్ళాక మనోడైతే ఈ రూట్ ఎక్కించ ఎక్కాలని తీసుకొచ్చాడు. సో చాలా బాగుంది కదా ఈ రూటు, చాలా అంటే చాలా బాగుంది. బట్ మ్యాప్ దెబ్బేసి ఉంటుంది, మనోడు కూడా కావా చూసుకొని ఉన్నాడు. konark sun temple అయితే ఇలా వెళ్ళాలనుకుంటా. అదిగో Konark Konark forty one kilometres ఉంది. ఇక్కడ ఉంది board, Puri forty two Konark forty one అని ఉంది. వాడు వెళ్తుంటే ఆగదా ఫోటో తీసుకుంటున్నా అన్నాడు, తీసుకుంటా అన్నాడు. సో దానికోసం ఆగాం ఆగాను. మన వాళ్ళు వెళ్తున్నారు. మనోడు నేను వెళ్ళిపోతుంటే ఫొటోస్ తీసుకుంటా, ఒక సెల్ఫీ తీసుకుంటా అండ్ బైక్తో ఒక ఇమేజ్ తీసుకుంటా అంటే ఆగా, ఆపాడు. ఆగి ఆగితే ఒక ఫోటో తీసుకున్నాడు. అండ్ అడుగుతున్నాడు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అంటే, ఇలా all india ride వెళ్తున్నా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారంటే కోనార్క్ సన్ టెంపుల్కి వెళ్తున్నాం, ఆల్రెడీ మా వాళ్ళు వెళ్తున్నారు అంటే వాళ్ళిద్దరు ముందు ఇద్దరు వెళ్తున్నారు, వాళ్ళు మీతోనే నాతోనే అన్న చెప్పా. బట్ వాళ్ళు వెళ్ళిపోయారు, నేనే కొంచెం స్లో వెళ్తున్నా వెనకతల. సో మనమే దొరికాం ఆ బైక్కి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు అండ్ అలాగే నాతో ఒక సెల్ఫీ తీసుకున్నాడు. ఫస్ట్ టైం సెల్ఫీ, కొంచెం డిఫరెంట్ ఫీలింగ్ ఉంది. వచ్చేసాం. షాప్స్ చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ, మొత్తం షాప్సే. ఈ సన్ temple దగ్గర షాప్సే. పార్కింగ్ ఎక్కడ ఉందో తెలీదు. హలో గైస్, మనం కోనార్క్ సన్ టెంపుల్కి అయితే వచ్చేసాం. సన్ temple బైక్ పార్కింగ్ ఉంది, పార్కింగ్లో బైక్ పెట్టేసి మనం అయితే వెళ్తున్నాం. అండ్ పార్కింగ్కి పర్ అవర్ త్రీ అవర్స్కి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు పర్ బైక్కి. అండ్ అలాగే లగేజ్ కొన్ని బ్యాగ్స్ అట్లకైతే ten rupees each, each bag ten rupees తీసుకున్నాడు. సో సెవెన్ కల్లా క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చి ఫోర్ థర్టీ ఎంత అవుతుంది టైము. మనమైతే కోనార్క్ సన్ టెంపుల్లోకి వెళ్తున్నాం. అండ్ temple వచ్చేసి ఇలా ఉంది చూడండి. అండ్ temple వచ్చేసి ఇలా ఉంది, ఇంకా లోపలికి వెళ్ళాలి మనం, చూడొచ్చు. అండ్ టికెట్స్ అయితే తీసుకున్నాం, per person forty rupees ticket అయితే తీసుకున్నారు. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఈ temple యొక్క హిస్టరీ వచ్చేసి, ఈ కోనార్క్ సన్ టెంపుల్లో సూర్య భగవానుడి విగ్రహం అయితే ఉండేది ఒకప్పుడు. ఆ విగ్రహం గాల్లో తేలుతూ ఉండేది, మ్యాగ్నెటిక్ మెకానిజంతో నిర్మించారు ఆ టైంలో. దాన్ని బ్రిటిషర్స్ టైంలో బదలు కొట్టేశారు, ఆ మెకానిజం అంతటిని చెడగొట్టేశారు. ఆ శిథిలావస్థలో ఉన్న విగ్రహం ఎక్కడ ఉంది, అది ఎక్కడ ఉంది అనేది మనకైతే ఐడియా లేదు. సో మనమైతే లోపలికి వెళ్తున్నాం. మా కౌంటర్ దగ్గర టికెట్ తీ ఇచ్చేసి లోపలికి అయితే వెళ్ళిపోవడమే. Konark sun temple main entrance. ఈ temple వచ్చేసి కళింగన్ స్టైల్లో ఉంటుంది. కళింగన్ స్టైల్లో ప్రతి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి సింహద్వారం వచ్చేసి ఈ ఇటు సైడ్ ఉంటుంది అనమాట, తూర్పు వైపు ఉంటుంది.
సో తూర్పు వైపు ఎంట్రన్స్ అయితే ఉంటుంది కళింగ ఆర్కిటెక్చర్లో. అండ్ ఇక్కడ టెంపుల్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే రాశారు. The sun temple Konark some information అయితే రాశారు. అండ్ మనం పైకి అయితే వెళ్దాం. ఇది temple మొత్తం ఆవరణం అయితే, temple ఆవరణం. గైస్, ఈ కళింగన్ ఆర్కిటెక్చర్ అండ్ ఈ సన్ temple యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మూడు ద్వారాలు అయితే ఉన్నాయి చూసారా. మనం ఉన్నది వన్, అది టూ అండ్ అది త్రీ. ఎక్కడి నుంచి చూసినా ఆ సింహద్వారం అయితే బాగా కనిపిస్తుంది అంట. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూసాం ఫస్ట్ దాంట్లోంచి, అండ్ ఇప్పుడు సెకండ్ దాంట్లోంచి చూద్దాం. అండ్ ఇక్కడ నుంచి చూడొచ్చు, మీరు సింహద్వారం అయితే కనిపిస్తుంది, సింహద్వారం అయితే కనిపిస్తుంది. And third one final. And ఇక్కడ నుంచి కూడా మనకు ఆ సింహద్వారం కనిపిస్తుంది చూసారా, అబ్జర్వ్ చేశారా? సో ఇది ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుంది దీని వీళ్ళ architecture. And each one detail చూడి, ఈ పిల్లర్స్ డీటెయిలింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో గైస్, ఇది konark sun temple. ఎవరైనా ఈ పాయింట్ వరకే అలౌడ్ అనమాట, ఈ పాయింట్ నుంచి not allow మొత్తం ఈ టెంపుల్లోకి. ఇదే మెయిన్ temple ఆర్చ్ చూడవచ్చు మీరు. యాక్చువల్లీ konark sun temple వచ్చేసి ఒక రథ రథం ఆకారంలో ఉంటుంది అనమాట. ఇదిగోండి చక్రాలు, ఇదంతా చారియట్, అక్కడ చారియట్ లా ఉంటుంది అనమాట. చారియట్ అంటే రథంలా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇదో చక్రం అండ్ అదో చక్రం అలా ఉంటాయి అన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ దానికి ఒక్కొక్క చక్రం ఉంటుంది. అండ్ అప్పట్లో ఎంత టెక్నాలజీ ఉండేదంటే టైం తెలుసుకునేవారు ఈ చక్రాలతో. నీట్గా ఉన్న చక్రం చూపించి మీకు టైం ఎలా తెలుసుకునేవారో చెప్తాను. అండ్ ఈ మండపం కూడా దగ్గరికి వెళ్ళి అట్నే అప్పుడు ఆ చక్రాలు ఏంటి అనేది ఎక్కడ ఏముంది అది దాని గురించి డీటెయిల్గా తెలుసుకొని మీకైతే నేను చెప్తాను. ఫస్ట్ అయితే ఈ మండపం దగ్గరికి వెళ్దాం. ఇది మండపం అని ఉంది, మండప. అండ్ దీన్ని దేనికి వాడేవారో చెప్తా. అండ్ ఇక్కడ నుంచి ఈ konark sun temple వ్యూ అయితే చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉందో, సూపరా, చాలా సూపర్గా ఉంది వ్యూ అయితే మాత్రం. అండ్ మీకు చెప్పా కదా రథ చక్రాలు వన్ టూ త్రీ ఫోర్, ఇంకా అటు వెళ్ళే కొద్దీ ఉంటాయి చక్రాలు. అంటే నేను ఎప్పుడూ రాలేదు, నేను విన్నది అండ్ చదివిన దాని ప్రకారం అయితే చెప్తున్నాను. అండ్ మనం పూర్తిగా ఎక్స్ప్లోర్ చేద్దాం, దాని గురించి తెలుసుకుందాం.
సో గైస్, ఇది ప్రేయర్ మందిర్ అంట. ఇది ఒరిజినల్ temple కాదు, ఇప్పుడు అది ఉంది కదా, ఇది ఇది మెయిన్ temple సూర్య భగవానుడిది. టూ ట్వంటీ సెవెన్ ఫీట్ ఉండేదంట అది. ఇది వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్ ఫీట్ ఉండేదంట. అండ్ అలాగే ఈ temple ఎందుకు ఈ గోడ ఎందుకు కట్టారంటే, బ్రిటిషర్స్ వచ్చినప్పుడు ఈ temple లోపలికి వెళ్ళినప్పుడు కొంచెం కొంచెంగా కూలిపోతుండేదంట. ఇది ఆల్రెడీ కూలిపోయింది. అలాగే టూ ట్వంటీ సెవెన్ ఫీట్ ఉండేది కదా, అది కూలిపోవడం చూసి దీన్ని కూలవ్వకుండా లోపల మట్టి వేసి ప్యాక్ చేసి కట్టేశాడంట. సో అందువల్ల ఇది ఇలా నిలబడి ఉంది. అండ్ ఆ బ్యాక్ సైడ్ మండపం దగ్గరికి మనం వెళ్దాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ హార్సెస్ ఉన్నాయి కదా, ఇక్కడ ఒక హార్స్ అండ్ ఇక్కడ ఒక హార్స్ ఉంది కదా. ఈ హార్సెస్ వచ్చే ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్ రెండు గేట్స్ ఉన్నాయి కదా, ఈ ఆర్చెస్ ఉన్నాయి కదా, ఈ ఆర్చెస్ ఈ ఆర్చెస్ ఉన్నాయా, ఈ ఆర్చెస్ దగ్గర హార్సెస్ ఉండేవండి. ఈ హార్సెస్ హార్సెస్ దీన్ని హార్స్ గేట్ అనేవారంట. అండ్ అది వచ్చేసి మండపం అన్నాను కదా ఇందాక మీకు చెప్పాను ఆల్రెడీ. ఇది డాన్సింగ్ హాల్ మండపం అనేది, అది కిచెన్ రూము. అండ్ అలాగే ఈ హార్సెస్ వచ్చేసి ఇప్పుడు మీకు మీకు చూపించిన హార్సెస్ వచ్చేసి ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి ఉండేది. ఇంకా మనం అక్కడికి వెళ్దాం. అండ్ ఈ temple మొత్తం వచ్చేసి సూర్య భగవానుడి రథం ఉంటుంది కదా, ఆ రథం ఆర్కిటెక్చర్లో కట్టేశారు మొత్తం. అండ్ దీనికి త్రీ ఎంట్రన్సెస్, ఒకటి సింహద్వారం, ఒకటి హార్స్ గేట్ అండ్ ఇంకోటి ఏమో ఎలిఫెంట్ గేట్ అనమాట. ఆ గేట్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్యాక్ సైడ్ మండపం చూడండి. ఇక్కడ సూర్య భగవానుడికి ఇద్దరు భార్యలు ఉండేవారు. ఇద్దరు భార్యలు, ఒకటి ఛాయాదేవి అండ్ ఇంకో ఇంకోలు మాయాదేవి. వాళ్ళ temple కూడా ఇక్కడే ఉంది. సో ఆ temple దగ్గరికి అయితే మనం వెళ్దాం. ఈ temple Chayadevi and Mayadevi temples and చూడొచ్చు ఇది. అండ్ లోపల మెయిన్ డేటీ అయితే ఉన్నారు, విగ్రహం అయితే ఉంది చూడండి మీరు. గేట్ అయితే వేస్తుంది ఇక్కడ దాకా. ఇప్పుడు మీరు అక్కడ గేట్ చూపి చూపిస్తాను చూడండి, గేట్లోంచి ఇది విగ్రహం. temple అయితే ఇలా ఉంది మొత్తం. temple temple యొక్క ఆవరణం అయితే చాలా బాగుంది. టెంపుల్లో మాయాదేవి విగ్రహం అయితే ఉంది చూడండి, జూమ్ చేస్తున్నా అగోండి, అదే ఆవిడే మాయాదేవి. అండ్ ఈ temple మొత్తం బ్రిక్ temple ఉంది, నాకు తెలిసి రాతి కట్టడం కూలిపోయి ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి ఆ temple చూసుకోవచ్చు. చూసారా, ఈ temple మొత్తం కూలిపోయడం వల్ల మట్టి వేసి కట్టారన్నాను. బట్ ఇది చూసుకోవచ్చు మీరు, అది వన్ ట్వంటీ సెవెన్ ఫీట్ ఉండేది, ఇది టూ ట్వంటీ సెవెన్ ఫీట్ ఉండేది, కూలిపోయింది కదా. ఇది మొత్తం అనమాట. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది temple back side. Each and every detailing చూడొచ్చు మీరు, ఆర్కిటెక్చర్ డీటెయిలింగ్.
ఎగ్జాక్ట్ టైం చెప్పేవారు. ఇప్పుడు కూడా ఎగ్జాక్ట్ టైం మనం చెప్పొచ్చు మీరు తెలిస్తే మనకి. ఈ మెయిన్ వచ్చేసి ట్వెల్వ్, అక్కడి నుంచి ఇటు వచ్చేస్తే త్రీ, పెద్ద ఉన్నాయి అని త్రీ అవర్స్ గ్యాప్. అండ్ చిన్న చిన్న ఉన్నాయి కదా, ఆ చిన్న చిన్న ఉండేది one and half hour, one and half hour, one and half hour. ఈ సెంటర్ నుంచి ఇటు వచ్చేస్తే ఏఎం, ఇటు వచ్చేస్తే త్రీ పిఎం అనమాట. ఇదంతా పిఎం. సో ఇది ఎగ్జాక్ట్గా చెప్పొచ్చు ఇప్పుడు కూడా టైము తెలిస్తే మీకు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఆల్రెడీ డ్యామేజ్ అవుతున్న ఆల్రెడీ డ్యామేజ్ అవుతున్న ఇదైతే కడుతున్నారు, రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. దాని తాలూకు ఎక్విప్మెంట్ కూడా ఉంది. ఇది ఎలిఫెంట్ గేట్ అనమాట. మొత్తం దీని మీదకి వెళ్ళకుండా ప్రతి గేట్ దగ్గర సెక్యూరిటీ గార్డ్ని అయితే పెట్టారు, చూసుకోవచ్చు మీరు ఎలిఫెంట్ గేట్. అండ్ ఇది ఎలిఫెంట్ గేట్ ఎంట్రన్స్ అనమాట. దీన్ని కూడా క్లోజ్ చేస్తారు, మీకు తెలుస్తుంది కదా కదా. ఇదంతా ఈ main two twenty seven feet ఉండేది కదా temple, ఆ temple తాలూకా మెయిన్ ఏమైనా విరిగిపోయినాయి అని కొన్ని ఇటు పెట్టారంట. ఇవి అవి కొన్ని ఇటు పెట్టేశారు, కొన్ని ఏమో అటువైపు. ఇప్పుడు మీకు హార్స్ గేట్ చూపించాను కదా, హార్స్ గేట్ వైపు పెట్టేశారు కొంచెం. అండ్ ఇంకోటి ఏంటంటే అందులో కొన్ని ఐటమ్స్ ఆల్రెడీ హార్స్ గేట్ అవతల కూడా ఉన్నాయంట, విరిగిపోయినాయి. అండ్ ఆ temple మెయిన్ డేటీ ఉండేది కదా, అంటే సూర్య భగవానుడి విగ్రహం ఇప్పుడు ఇంగ్లాండ్ మ్యూజియంలో ఉందంట. దాని తాలూకు మ్యాగ్నెట్ కూడా చెప్పాను కదా, మ్యాగ్నెటిక్ సిస్టమ్తో హ్యాంగ్ అయ్యే ఉండేది అని, అది కూడా పట్టుకెళ్ళి మీ ఇంగ్లాండ్ మ్యూజియంలో పెట్టారట. ఆ తర్వాత ఇది కూలిపోయింది. నైన్టీన్ జీరో త్రీలో దీన్ని మొత్తం మిట్టి వేసి మొత్తం మట్టి వేసి మొత్తం ప్యాక్ చేశారు, మూడు గేట్లు క్లోజ్ చేశారు. అందువల్ల ఇది కూలకుండా ఉంది, లేదంటే కూలిపోయేదేమో. మనం konark sun temple అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మనమైతే bhubaneswar వెళ్తున్నాం. మనోడు బ్యాగ్ ఇచ్చాడు కదా, బ్యాగ్ అయితే సిక్స్తో క్లోజ్, బ్యాగ్ ఒకటి సిక్స్ కల్లా రమ్మన్నాడు. బట్ మాది ఇక్కడే సిక్స్ టెన్ అయింది. నేను వాళ్ళు కలిసేసరికి వాళ్ళు ముందు వెళ్ళారు. సో వాళ్ళు ముందు వెళ్ళిపోమన్నాను, మీరు నడి మీరు పదండి బ్రో నేను వచ్చేస్తానని చెప్పాను. వాళ్ళు పెట్టిన లొకేషన్ వచ్చేసి సిక్స్టీ టూ కిలోమీటర్స్ ఎంత వస్తుంది. ఏదో యాక్సిడెంట్ అయిందంట, మొత్తం లోకల్ ఎవరిని వెళ్ళకుండా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు రాకుండా అవ్వకుండా ఆపేశారు. ఎవరో ఇద్దరు పిల్లలు అంటే కుర్రోళ్ళు పడిపోయారంట, బస్సు ఏదో ఎక్కేసింది ఏదో అంటున్నారు. ఏ ఏం జరిగిందో తెలియదు, బట్ వెహికల్స్ not allowed. ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఎవరిని రానట్లేదు. ఇక్కడ అలా ఒక అన్న ఒక తమ్ముడిని అడిగితే వాడేదో రూట్ చెప్పాడు. మనం ఇప్పుడు మన పాటలు చూడండి ఎలా ఉంటాయో, అన్న పాటలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు బుర్ర పాడైపోద్ది. సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఆడు చెప్పేది పూర్తిగా నాకు అర్థం అవుతుంది, నేను చెప్పింది ఆడికి పూర్తిగా అర్థం అవుతుంది. ఇప్పుడు మా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం రైట్ సైడ్ ఎక్కడో రూట్ ఉంటుందంట. ఆ రూట్లో నేను వెళ్ళాలి. ఇక్కడ అడిగాను, వాడు రైట్ సైడ్ రూటే అంటున్నాడు. రైట్ సైడ్ ఎక్కడ ఉందిరా బాబు ఫిఫ్టీ మీటర్స్ తర్వాత. గాయస్ మనం ఏమైందంటే ఆ రోడ్ ఆపేశాడు కదా, ఇక్కడ కొందరిని అడిగాను. అడిగితే మనకు వచ్చి రాని భాషలో అడిగితే ఈ రూట్ అయితే చూపించారు మనకి. సో మనోడు వచ్చేస్తే వచ్చేదాకా ఆగడమే, ఇలా పడ్డ పడిపోతామనే నేను ఎక్కలేదు. మనోళ్ళు కూడా ఇదే రూట్లో వెళ్ళారంట. సిచ్యువేషన్ అలా ఉంది, ఏం చేయలేం, జస్ట్ వెయిట్ చేయడం తప్ప. మనోళ్ళు అడిగితే ఒక వెల్డింగ్ షాప్ ఆయన అడిగితే మన ఈ బండి ఉంది కదా నా ఎదురు బండి, ఈయనకి అప్ చెప్పారు, నేను చూపిస్తాను తీసుకెళ్తాను దా అన్నాడు. సో వీటితో వెళ్తున్నాం మనం. సిచ్యువేషన్ ఎలా ఉందంటే అలా ఉంది. క్యా చోటా బచ్చాకో
छोटा बच्चा हाइवा
గాడి
हाइवा हाइवा
ఏ కౌన్ సా గాడి
ट्रक हाइवा हाइवा
ट्रक हुआ ट्रक वाला ठीक है।
वो मुश्किल में आदमी है,
हाँ दोनों आदमी का एक आदमी का
एक आदमी छोटा बच्चा है।
छोटा बच्चा। हाँ
ଟାଟା ଯାଇପାରିବନି, ଫସିବ ତମେ ନା।
అదే ఏది ఉన్నా మట్టించుకు వెళ్ళిపోవడమే, ఇంకా ఏం లేదు. మనోళ్ళు తీసుకెళ్తే అదే చాలు మనల్ని. ఇది చూడండి అడ్వెంచరే ఇది, mini adventure. Sometimes shit happens, it happens now, అంతే, ఏం ఉండదు. దానికి తోడు నేనేదో పెద్ద ఫైటర్లా టెన్ మినిట్స్ ఎందుకు వాళ్ళు వెయిట్ చేయించడం, ఆ బ్యాగ్ వెళ్ళిపోద్ది పోతుంది కదా అనేసి మన వాళ్ళు వెళ్ళిపోమన్నా, అది తప్పు అయింది నాది. వాళ్ళు ఉంటే కొంచెం రూటు హిందీ కొంచెం బాగా వచ్చిన వాళ్ళు ఉంటే ఈజీ అవుతుంది అంతే. గైస్ చూడండి ఎవ్వరు లేరు ఈ రోడ్లో, నేను ఒక్కడనే వెళ్తున్నాను అలా స్లోగా. అండ్ గూగుల్ మ్యాప్స్ ఇప్పుడు వర్క్ అవుతుంది, ఇప్పుడు దాకా మ్యాప్స్ అయితే చూపించలేదు. నేను ఇందాక ఆపే ఆపేసాను దాన్ని, అడుగుతూ వచ్చాను. వా మనోడు ఒకడు ఒక బ్రో అయితే చెప్పాడు ఆరు కిలోమీటర్లు వెళ్ళాలి, ఆరు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మీరు హై ఆ రోడ్డుకి అయితే కలిసిపోతారు అన్నాడు. సో మనం ఒక్కడమే అలా వెళ్తున్నాం, మన బ్యాక్ సైడ్ ఏం వెహికల్ లేదు, ఫ్రంట్ కూడా ఏ వెహికల్ లేదు. అండ్ రైట్ సైడ్ అంతా చెరువు, పెద్ద పెద్ద గొయ్యలు అయితే ఉన్నాయి. గాయస్ ఫైనల్గా అయితే ఇక్కడ ఒక ఇద్దరు కూర్చొని ఉన్నారు, వాళ్ళు అడిగా వాళ్ళు అడిగితే ఈ రూట్లో వెళ్తే నువ్వు పది కిలోమీటర్లు నువ్వు పడా వెళ్ళిపోతావు, ఆ జంక్షన్ వెళ్ళిపోతావు, ఆ జంక్షన్ నుంచి నీకు ఐడియా వచ్చేస్తుంది రూటు అన్నాడు. అండ్ ఇంకో బ్రో కూడా మనకి యాడ్ అయ్యారు, ఏంటంటే ఇంకో అతను కూడా అదే రూటు కానీ odisha అతను. సో ఆ అన్ననే అన్న ఇద్దరం కలిసి వెళ్దాం వచ్చే బ్రో అంటే వాళ్ళు అడిగాడు. వాళ్ళు అడిగిన తర్వాత నేను అన్న కలిసి వెళ్ళిపోదాం పర్లేదు అంటే వచ్చే ఓకే అన్నాడు, టీకే అన్నాడు. మన బ్యాక్ సైడ్ ఉన్నాడు అనమాట.
సో గైస్, మనం అయితే ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాం. రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయాం. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈరోజు డే టూ. మనం రేపు కోల్కతా అయితే వెళ్ళబోతున్నాం. So stay tuned to our channel. మీ దగ్గర నుంచి నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఫుల్గా వీడియో చూసి ఒక లైక్ అయితే చేసేయండి.